నమస్కారం. ఈరోజు మనం ఆ, శీతాకాలపు ఆరోగ్య సమస్యలుంటాయి కదా, వాటికి సొంటిని ఎలా వాడొచ్చో చెప్పే కొన్ని పాతకాలపు చిట్కాల గురించి మన దగ్గరున్న నోట్స్ చూద్దాం.
ఆ అంటే జలుబు, దగ్గు ఇలాంటి వాటికి సొంటి ఎలా పనిచేస్తుందనే దాని గురించా?
అవునవును, ఈ నోట్స్లో అవే ఉన్నాయి. రకరకాల పద్ధతులు చెప్పారు.
ఉమ్.
వీటిలో ఆ, ముఖ్యమైన విషయాలేంటో త్వరగా అర్థం చేసుకోవాలి మనం.
సరే, అంటే ఈ నోట్స్ ముఖ్యంగా చలికాలంలో వచ్చే చిన్న చిన్న ఆ, ఇబ్బందులుంటాయి కదా, వాటికి ఇంట్లోనే సొంటితో ఎలా తగ్గించుకోవచ్చు అనే దాని మీద ఉన్నాయన్నమాట. ఇది ఇది బాగుంది, ఎందుకంటే సొంటి మన ఇళ్లలో ఉంటుంది కదెప్పుడు.
నిజమే. సరే, ఇక విషయంలోకొస్తే ముందుగా అందరికీ కామన్గా వచ్చే జలుబు, దగ్గు గురించి ఏం చెప్పారో చూద్దాం. ఒక చిట్కా ఏంటంటే, గోరువెచ్చని నీళ్లలో కొంచెం సొంటిపొడి, తేనె కలిపి తాగితే జలుబు కంట్రోల్ అవుతుందట.
ఓ, తేనెతోనా? సరే.
ఆ అలాగే దగ్గు వస్తున్నప్పుడు గోరువెచ్చని పాలుంటాయి కదా, అందులో సొంటిపొడి వేసుకొని తాగడం మంచిదని ఇంకో సలహా ఉంది.
ఆ ఇక్కడ చూడండి, రెండిటికీ సొంటి వాడుతున్నారు, కానీ జలుబుకేమో తేనెతో, దగ్గుకేమో పాలతో. అంటే దీని వెనక ఏదైనా లాజిక్ ఉందా?
ఉండొచ్చు. మన దగ్గరున్న సమాచారం ప్రకారం సొంటి ఒంట్లో వేడి పుట్టిస్తుందని ఉంది. అంటే చలికాలంలో వెచ్చదనం కోసం అది హెల్ప్ అవుతుందేమో.
అవును, అది కూడా చెప్పారు. ఆమ్, సొంటిలో యాంటీసెప్టిక్ గుణాలు కూడా ఉన్నాయని, అంటే ఇన్ఫెక్షన్తో పోరాడతాయని కూడా ఉంది.
కరెక్ట్. అంటే బహుశా జలుబు, దగ్గుకు కారణమయ్యే వైరస్, బ్యాక్టీరియా లాంటి వాటిపై పనిచేస్తుందని అనుకోవచ్చేమో. ఇంకో చిట్కా కూడా ఉంది. రోజూ తేనెతో కొంచెం సొంటి తీసుకున్నా దగ్గు తగ్గుతుందని.
ఆ బహుశా అదే కారణం కావచ్చు, యాంటీసెప్టిక్ గుణం వల్ల. మరి గొంతు సమస్యలు, శ్వాస ఇబ్బందులు వాటి గురించి కూడా ఉందా?
ఉంది. గొంతు నొప్పిగా ఉంటే ఒక చెంచా సొంటి పొడిలో తేనె కలిపి తీసుకుంటే ఆ, రిలీఫ్ ఉంటుందట. ఇది పిల్లలకు కూడా ఓకే అని రాశారు.
ఓ, పిల్లలకు కూడానా? మళ్ళీ తేనెతో కలిపి. ఆ
అవును. అలాగే గోరువెచ్చని నీళ్లలో సొంటి పొడి కలిపి పుక్కిలిస్తారు కదా, గార్గిల్, అలా చేస్తే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుందట.
సరే సరే, గార్గిలింగ్ కూడానా?
ఆ ఇంకోటి, సొంటి టీ తాగితే ముక్కు దిబ్బడ తగ్గుతుందట. శ్వాస తీసుకోవడం ఈజీ అవుతుందని కూడా ఉంది.
అంటే ఇవన్నీ చూస్తుంటే ఈ శ్వాస నాళాలుంటాయి కదా, వాటిని క్లియర్ చేయడంలో సుంటికేదో పాత్ర ఉందనిపిస్తుంది. ముక్కు దిబ్బడ తగ్గడం, గొంతు నొప్పి, ఇన్ఫెక్షన్ తగ్గడం ఇవన్నీ అటువైపే చూపిస్తున్నాయి.
నిజమే.
ఆవిరి పట్టేటప్పుడు కూడా సుంటి వేసిన నీళ్లు వాడితే మంచిదని చిన్నగా మెన్షన్ చేశారు. అది కూడా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికే కదా.
అవును. ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉపయోగాలు కూడా కనిపించాయి నోట్స్లో. ఉదాహరణకి చలికాలంలో తలనొప్పి వస్తుంది కదా బాగా, దానికి శుంఠి టీ బెస్ట్ అని చెప్పారు.
ఆ తలనొప్పి కూడానా?
అవును. ఇంకోటి, దగ్గుకి శుంఠి, మిరియాలు, బెల్లం ఇవి కలిపి కషాయం చేసి తాగమన్నారు. ఇది కొంచెం ఘాటుగా ఉంటుందేమో.
ఉంటుంది. కషాయం అంటే అలాగే ఉంటుంది కదా.
ఉమ్, ఇంకో విచిత్రమైన చిట్కా ఏంటంటే, తుమ్ములు ఆగకుండా వస్తే కొంచెం సొంటి పొడి నాలుక కింద పెట్టుకోమన్నారు.
అలాగా? అదెలా పనిచేస్తుందో మరి?
అవును, క్లారిటీ లేదు, కానీ ఇది కూడా ఒక పద్ధతి అని రాశారు. ఇంకోటి, జలుబు చేసి నీరసంగా ఉంటుంది కదా, అప్పుడు సొంటి వాడితే మళ్ళీ ఎనర్జీ వస్తుందని కూడా ఉంది.
ఆ, అంటే మొత్తంగా చూస్తే ఈ నోట్సు చెప్పేదేంటంటే, చలికాలంలో వచ్చే ఈ కామన్ ప్రాబ్లమ్స్, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, నీరసం, వీటన్నిటికీ సొంటి ఒక న్యాచురల్ రెమెడీ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. దాన్ని టీలాగా, కషాయంగా లేదా తేనెతో, పాలతో, నెయ్యితో కూడా కలిపి వాడొచ్చని, చిన్న చిన్న ఉండల్లా చేసి మిఠాయిలా కూడా తినొచ్చని ఇలా చాలా పద్ధతులు చెప్పారు.
అవును, చాలా రకాలుగా వాడొచ్చని తెలుస్తోంది. నెయ్యితో కూడానా?
ఆ, నెయ్యితో కలిపి కూడా వాడొచ్చనుంది. అంటే ఏ సమస్యకు ఏది బాగా పనిచేస్తుందనేది బహుశా అప్పటి అనుభవాన్ని బట్టి వాళ్ళు రాసి ఉంటారు.
అవునవును.
ఇంకో విషయం, ఈ చిట్కాల్ని వారానికి ఓ మూడుసార్లు వాడితే బెటర్ అని కూడా ఒక సలహా ఉంది. అంటే మరీ ఎక్కువ వాడకూడదని అనుకుంటా.
అవును, ఏదైనా అతిగా వాడకూడదు కదా. మొత్తానికి ఈ సమాచారం మనకు చలికాలంలో వచ్చే ఇబ్బందులకు శుంఠిని ఎలా వాడుకోవచ్చు చెప్పే చాలా సాంప్రదాయ పద్ధతుల్ని చూపించింది. ఇంట్రెస్టింగ్గా ఉంది.
నిజమే. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఈ నోట్స్ అన్నీ ఆ లక్షణాల నుండి రిలీఫ్ పొందడం గురించే చెప్తున్నాయి. అంటే సిమ్టమ్స్ తగ్గించుకోవడం.
అవును.
మరి ఈ పాతకాలపు చిట్కాలు ఇప్పుడు మనం వాడే మోడర్న్ మెడిసిన్తో ఎలా కంపేర్ అవుతాయి? కొన్నిసార్లు రెండూ ఒకేలా పనిచేస్తాయా, లేక తేడాలుంటాయా? ఈ పద్ధతులు కేవలం అప్పటికప్పుడు ఉపశమనమిస్తాయా, లేక వాటి వెనక నిజంగా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
నిజమే, అది మరింత లోతుగా తెలుసుకోవాల్సిన అంశం. ఈ చిట్కాలు ఎంతవరకు పనిచేస్తాయి, వాటి వెనుక శాస్త్రీయత ఎంత అనేది ఆసక్తికరమైన ప్రశ్న.